రేపే మనకు సుబ్రహ్మణ్య షష్ఠి. ఈ షష్ఠి తిథి రోజున మర్చిపోకుండా ఈ ఆకు మీద దీపం పెడితే చాలు, జన్మల దరిద్రాలు పోతాయి. అలానే కాకుండా రాహుకేతు ప్రభావాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. కాబట్టి ఏంటంటేనండి, ఈ ఆకు మీద దీపం ఖచ్చితంగా పెట్టుకోండి. ఈ విధంగా దీపారాధన చేస్తే చాలా మంచిది. మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే షష్ఠిని మనం సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అని పిలుస్తారు. ఈ నెల అంటే డిసెంబర్ 7వ తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఎవరైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వాళ్లకు అష్టైశ్వర్యాలు వరిస్తాయి, విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తాయని చెప్పొచ్చు. అప్పుల సమస్యలు, అలానే కాకుండా అనారోగ్య సమస్యలు, అనేక రకాల ఇబ్బందులు పడేవారికి ఈరోజు అంటే చక్కటి అవకాశం అని చెప్పొచ్చు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే రేపు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వరుని ఎలా పూజించాలి, ఎలాంటి నియమాలను పాటించాలి, అలానే కాకుండా ఏ విధి విధానాలను ఆచరించాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుల సమస్యలు వెంటనే తొలగిపోవాలన్నా, మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలన్నా, మీ జాతకంలో ఉన్న రాహుకేతులు దోషాలు, అష్టమ శని దోషాలన్నీ కూడా తొలగిపోవాలన్నా, భర్త సంపాదన విపరీతంగా పెరగాలన్నా ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించటం వలన మనకేంటంటే కనుక అన్ని రకాల సమస్యలు వెంటనే గట్టెక్కుతాయని చెప్పొచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అంటే సందర్భంగా శివుడి రెండో కుమారుడైన కుమారస్వామిని విశేషంగా పూజిస్తారు. ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. పూజను అంటే ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే చిత్రపటాన్ని తెచ్చుకోండి. స్వామివారి చిత్రపటం అందుబాటులో లేని వాళ్ళు పసుపుతో గౌరీదేవి అలాగే తయారు చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపంగా అంటే భావించుకొని కూడా మనం ఏంటంటే పసుపు సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించవచ్చు. ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్ర లేచి అంటే మనం పూజ చేసుకోవాలి. స్త్రీలు ఖచ్చితంగా ఏంటంటే కనుక తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని గుమ్మానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఇంట్లో పూజ ప్రారంభించాలి. అలానే కాకుండా ముందుగా స్త్రీలు స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా మనం ఏంటంటేనండి తులసి దళాలు కానీ రాళ్ళ ఉప్పుని కానీ వేసుకొని చేసుకుంటే చాలా మంచిదనమాట. ముందుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పటానికి కుంకుమ బొట్టు పెట్టుకొని ఎర్రటి పుష్పాలను అంటే ఎరుపు రంగులో ఉండే పూలతో అలంకరించుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన రంగు ఏదంటే కనుక ఎరుపు రంగు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎర్ర మందార పూలు లేదా ఎర్ర గులాబీ పూలతో కానీ మనం ఏంటంటే కనుకనండి చక్కగా స్వామివారిని అలంకరించుకుంటే రెట్టింపు ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా మందార పువ్వులతో స్వామివారిని పూజిస్తే విపరీతమైన ధనలాభం లభిస్తుంది. డబ్బు సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పొచ్చు. పూజ ప్రారంభించే ముందుగా అక్షంతలను తయారు చేసుకుని సాధారణంగా పసుపు అక్షంతలను తయారు అంటే చేస్తాము కదా. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజున మాత్రం మనం ఏంటంటేనండి ఎరుపు రంగు అక్షంతలను తయారు చేసుకోవాలి. ఏమీ లేదండి, బియ్యం తీసుకుని అందులో కొంచెం అంటే కుంకుమ అలానే కాకుండా కొంచెం కొబ్బరి నూనెను కలిపేసి ఎరుపు రంగు అక్షంతలను మనము తయారు చేసేసుకుని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే నార్మల్గా అండి మనము ఒక అంటే పిండి ప్రమిదను తయారు చేసుకుని పిండి అంటే పిండి ఏంటంటే బియ్యపిండితో ఏంటంటే కొన్ని పాలు కలిపి ఆ బియ్యపిండి ప్రమిదను తయారు చేసుకోండి. ప్రమిదకు కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ పోసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే స్వామికి దీపారాధన చెయ్యండి. స్వామివారి పూజలో నైవేద్యంగా చెలిమిడి, వడపప్పు లేదా దానిమ్మ పండ్లు, పచ్చిపాలు, అరటిపళ్ళు, అలాగే బెల్లం ఇలా ఏవైనా సరేనండి మనం ఏంటంటే రెండు రకాల నైవేద్యాలను పెట్టుకోవచ్చు. స్వామివారికి ఇవేంటంటే నివేదన చేస్తే సరిపోతుందన్నమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎక్కువగా ఏంటంటే కనుక దానిమ్మ పండ్లు అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి ఈ రోజున పూజ చేసేవారు దానిమ్మ పండును నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికి ధనాదాయం బాగా పెరుగుతుంది. ఇలా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ఈ యొక్క మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం స్కంద శివాయే నమః అనుకుంటే సరిపోతుందన్నమాట. ఓం స్కంద శివాయే నమః అనేసి 21 సార్లు ఎవరైతే చదువుతూ పూజ చేసుకుంటారో వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అంటే ఇలా స్వామిని ఎవరైతే పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ తర్వాత ఇలా పూజ చేసుకుని పచ్చకర్పూరంతో హారతి ఇచ్చిన తర్వాత నమస్కారం చేసుకుని తలపైన అక్షంతరాలు వేసుకుని 3 ప్రదక్షిణలు చేసుకోవాలి. ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలానే కాకుండా ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు అనగా ఒక గాజు గ్లాసును నిండుగా నీళ్లను తీసుకుని అందులో ఒక దానిమ్మ పండును వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోండి. మీ ఇంటికి బాగా డబ్బు ఏంటంటే కనుక చేరుతుంది, ఖర్చులు తగ్గుతాయి. అలానే కాకుండా చక్కటి ఐశ్వర్యం లభిస్తుందని చెప్పొచ్చు. అలాగే ఉత్తర దిశను కుబేరుని దిశగా భావిస్తారు. కుబేరుడు అంటే సంపదలకు ఆది దేవుడుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ షష్ఠి రోజున రాత్రి నిద్రపోయే ముందు ఇంటి ఉత్తర దిశలో ఏంటంటే కనుక రండి పసుపు నీళ్లను చల్లండి. ఇలా చల్లటం వల్ల శుభప్రదంగా భావించబడుతుంది. మీ ఇల్లంతా కూడా ఏంటంటే కనుక సంపదతో నిండిపోతుందన్నమాట. ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆలయం చుట్టూ ప్రదక్షిణ అంటే 11 ప్రదక్షిణలు చేస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అంటే ఇలా దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, మన జన్మ ధన్యమైపోతుందని చెప్పొచ్చు. అలాగే మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే ఇలా ఈ రోజున దర్శించిన వారికి మాత్రం ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. కాబట్టి ఈ సుబ్రహ్మణ్యేశ్వర అంటే స్వామి షష్ఠి రోజున ఆలయానికి వెళ్ళలేని వారు పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్ట మీద ఏంటంటే కనుక పసుపు కుంకుమలు వేసి పుట్టలో ఆవు పాలు పోసి పుట్ట చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి పుట్టకు నమస్కారం చేసుకుని స్వామివారి అంటే ఆశీర్వాదం పొందవచ్చు. ఇలా పొందితే ఏంటంటే కనుక జీవితంలో ఉన్న కొన్ని రకాల కష్టాలు కూడా తొలగిపోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజున విశేషంగా ఏంటంటే జంట నాగులను పూజిస్తారు. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున జంట నాగులకు పాలతో అభిషేకం చేస్తే డబ్బు సమస్యలు తొలగిపోతాయి. షష్ఠి రోజున జంట నాగులను పూజిస్తే మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. అన్ని రకాల దోషాల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఈ షష్ఠి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే అంటే జపిస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటంటే కనుకనండి మనం ఏంటంటే కనుక ముందే చెప్పుకున్నాం కదా, ఆ మంత్రాన్ని అంటే పఠిస్తే సరిపోతుంది. లేదంటే కనుక ఓం అంటే సుబ్రహ్మణ్యాయ నమః అనుకున్నా సరిపోతుందన్నమాట. ఇలా చేసుకుంటే ఏంటంటే మంచి ఫలితాలను పొందవచ్చని మనకు శాస్త్రం చెబుతుంది. అలా కాబట్టి ఇలా చేసుకోండి. అలానే కాకుండా ఈరోజు షష్ఠి కదా, అంటే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన స్తోత్రాన్ని చదువుకున్న మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఏంటంటే కనుకనండి అనేక రకాల అనారోగ్య సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాము. అనారోగ్య సమస్యలు అంటే కనుక మనకు ముఖ్యంగా అండి కీళ్ళ నొప్పుల సమస్యలు, అలానే కాకుండా కొన్ని ఆరోగ్యమైన సమస్యలు ఉంటూ ఉంటాయి కదా, వాటి నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ఇలా ఆచరించండి. ఇక తర్వాత ఆడవారు ఈరోజు షష్ఠి రోజున ఏంటంటే ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే షష్ఠి రోజున మనం ఏంటంటే పేదవారికి దానం చేస్తే ఆయుర ఆరోగ్యాలు మనకు సిద్ధిస్తాయి. బియ్యం దానం చేస్తే అప్పుల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. ముఖ్యంగా షష్ఠి నాడు సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆలయంలో జరిగే సుబ్రహ్మణ్యేశ్వరుని కళ్యాణము అంటే మనం చూస్తే చాలా మంచిదండి. అలానే కాకుండా ఏంటంటే కనులారా చూస్తే జాతకంలో ఉన్న దోషాలు, సర్ప దోషాలు తొలగిపోతాయి. అలానే కాకుండా వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మ కథను వింటే ఆ స్వామి యొక్క అనుగ్రహం మన కుటుంబంపై ఉంటుంది. అలానే కాకుండా ఆ స్వామి యొక్క దయ మనకు కలుగుతుందని చెప్పొచ్చు. మనం కోరుకున్న కోరికలన్నీ కూడా తీరిపోతాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించేసుకోండి, ఇంకా ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మనం బియ్యపిండితో కూడా మనం దీపం పెట్టొచ్చు. అంటే బియ్యపిండితో మనం ముందే చెప్పాం కదండి, బియ్యపిండిలో మనం ఏంటంటే ఎప్పుడు పసుపు నీళ్లు పోసి కలిపి ప్రమిదను చేస్తాం కదా. అలా కాకుండా ఏంటంటే కనుక బియ్యపిండిలో అండి పాలను పోయాలి. ఆవు పాలను పోసేసి దానితో ప్రమిదను చేసి మనం దీపారాధన చేస్తే మంచిది. వీలుంటే అలా చేసుకోండి. అలా కుదరదన్న వారు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. ఈ ఆకు మీద దీపం పెట్టిన మనకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. మనం ఏంటంటేనండి నార్మల్గా ఈ రోజు ముఖ్యంగా ఈ రోజున మీరు మర్చిపోకుండా రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి రావి చెట్టు చుట్టుకు ఒక చెంబడు నీటిని సమర్పించి అక్కడి నుంచి ఒక ఆకుని తెచ్చుకోండి. రావి ఆకుని తెచ్చుకున్న తర్వాత దానిపైన స్వస్తి గుర్తు కానీ లేదంటే ఓం గుర్తు కానీ వేసుకోండి. అలా వేసేసిన తర్వాత ఏంటంటే కనుక అది మీ పూజ గదిలో పెట్టి, అంటే డైరెక్ట్గా ఆకుని కింద పెట్టకుండా ఒక పళ్ళెంలో కానీ ఒక ప్లేట్లో కానీ పెట్టి దానిపైన ప్రమిదను పెట్టండి. అంటే రావి ఆకుని ప్లేట్లో పెట్టి ఆకు మీద ప్రమిదను పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఏంటంటే కనుక అందులో ఆవునేతిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి దీపారాధన చెయ్యండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇలా పెట్టే దీపం ఏంటంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేరుతుంది. ఈ దీపం ఆ స్వామివారు అందుకొని మనకు కావలసిన అంటే ఇబ్బందులను తొలగించి కొన్ని రకాల గ్రహపీడలతో పాటు సర్వ దరిద్రాలను పోగొట్టి రాహుకేతు ప్రభావాల నుంచి మనని బయటపడేస్తాడనమాట. మనకేంటంటేనండి తెలిసి తెలియక మనం కొన్ని తప్పులు చేస్తాము, మూగ జీవాలను అంటే హింసిస్తూ ఉంటాము, కొన్ని సర్పాల శాపాలు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడాలంటే ఈరోజు ఖచ్చితంగా 6 ఒత్తులతో దీపం వెలిగించుకోవాలి. అలా దీపం వెలిగిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మీరు ఈ విధంగా కూడా దీపారాధన చేయొచ్చు. లేకపోతే 2 ఒత్తులను ఒకటిగా కూడా చేసేసి దీపారాధన చేయొచ్చు. ఇలా చేసిన ఏంటంటే కనుక జన్మల దరిద్రాల నుంచి మనకు విముక్తి కలుగుతుంది. ఇక అనంతరం వచ్చేసి ఈరోజు 3 ఒత్తులతో దీపం వెలిగించుకున్నా కానీ మనం ఏంటంటే చాలా వరకు కూడా కష్టాలు ఎదుర్కొంటూ ఉంటాం కదా, అలాంటి కష్టాల నుంచి మనం బయటికి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఏ విధంగా దీపం పెట్టుకున్నా కానీ మంచి ఫలితాలు అయితే ఉంటాయి. చాలా చాలా అద్భుతమైన ఫలితాలను అయితే పొందవచ్చు. 2 ఒత్తుల దీపము, 3 ఒత్తుల దీపము, 4 ఒత్తులను విడివిడిగా వేసేసి దీపారాధన చేయటము, లేదంటే 6 ఒత్తుల దీపాన్ని వెలిగించుకోవటము. దానికి తోడు ఏంటంటే కనుక పిండి దీపాన్ని వెలిగించటం. పిండి దీపాన్ని వెలిగిస్తే ఒక్క దీపాన్ని వెలిగించకూడదు, 2 పిండి దీపాలను వెలిగించుకుంటే చాలా మంచిది. లేకపోతే 6 పిండి దీపాలను వెలిగించుకున్న మనకైతే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఎవరైతే ఈరోజు దీపాన్ని మనస్ఫూర్తిగా ఆ స్వామికి నివేదన చేస్తారో, అంటే దీపం పెడతారో వారికి మాత్రం మంచి ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. వారి జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు తొలగిపోతాయి. రాహుకేతు ప్రభావాలు, అలానే కాకుండా గ్రహాల స్థితిగతులు, గ్రహాల్లో మార్పులు, అంటే గ్రహాలు అనుకూలించక మనం పడే ఇబ్బందులు, అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా అంటే పీడలు ఉంటూ ఉంటాయి, శని దోషాలు పట్టి పీడిస్తూ ఉంటాయి, జాతకంలో కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి, జాతకం చాలా వరకు కూడా నీచ స్థాయిలో మనకు పనిచేస్తూ ఉంటుంది, జాతక దోషాలు కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అలాంటి దోషాలను తొలగించుకోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారమే ఈ దీపారాధన అని చెప్పొచ్చు. ఈ యొక్క దీపం ఏంటంటే కనుక రండి మన కష్ట ఐశ్వర్యాలను సిద్ధిస్తుంది. సింపుల్గా కూడా మీరు ఏంటంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పటం ఉంటే మీరు ఆ పటాన్ని క్లీన్ చేసుకుని కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఎర్రని మందార పూలు కానీ గులాబీ పూలను కానీ మాత్రమే పెట్టుకోవాలి. ఈ రెండిట్లలో ఏవో ఒక పుష్పాలను పెట్టి దీపం పెట్టి చిన్న బెల్లం ముక్కను పెట్టుకున్న ఆ స్వామి సంతోషించి మనకు ఆ ఉండే ఇబ్బందులన్నీ కూడా తీర్చేస్తాడని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించి ఫలితం పొందండి, తిరుగుండదు.